మొత్తం నలభై తొమ్మిది వీడియోలు సార్ నేనే చూశాను సార్, నేనే హిస్టరీ డిలీట్ చేశాను సార్. పూర్తి స్పృహతో, పకడ్బందీ ప్లానింగ్తో డోర్స్ అన్ని మూసేసుకొని అన్ని వీడియోలు నేనే చూశాను సార్. హిస్టరీ నేనే డిలీట్ చేశాను సార్. దానికి పూర్తి బాధ్యత నాదే సార్. దానికి మీరు ఏ శిక్ష చేసినా నాకు ప్రాబ్లం లేదు. కానీ శిక్ష వేసే ముందు రెండు నిమిషాలు నాకు మాట్లాడే అవకాశం ఇస్తారా సార్ ప్లీజ్? అబ్బాయికి ఒక ముప్పై సంవత్సరాలు రాగానే పక్కింటోళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని సావ మింగుతుంటారు సార్. అదే పెళ్లి చేసుకున్న తర్వాత డే అంతా ఆఫీస్లో వర్క్ చేసి, నైట్ అంతా ఇంట్లో హోంవర్క్ అవుట్ చేసి, సంసార భారాన్ని మొత్తం మోసే ఒక మగాడి మీద ఎన్ని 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 దారుణాలు సార్. క్రూరాతి క్రూరంగా, నీచాతి నీచంగా జరుగుతుంది. ఒక్కడైనా పట్టించుకున్నాడా? ప్రశ్నించారా? కనీసం ఆపే ప్రయత్నం అన్నా చేశారా? అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? మన అన్నలు, మన తమ్ముళ్ళు, మన బామ్మర్దులు, మన ఫ్రెండ్స్ పెళ్ళి అని చేసుకుని ఉంటే ఎందుకు సార్ భయపడుతున్నాం మనం? ఏ కాల్లో ఏ న్యూస్ వినాల్సి వస్తుందని ఎందుకు సార్ బిక్కు బిక్కుగా ఉంటున్నాం? అరే వాళ్ళు ఏమైనా రాక్షసుల్ని పెళ్లి చేసుకుంటారా? మనలాంటి మనుషుల్నే కదా. మగాడు పెళ్లి చేసుకుంటే చాలు సార్, అన్నంలోనో, తాగే టీలోనో, డ్రమ్ములోనో, చివరికి టైల్స్ కిందనో మర్డర్ చేసే ప్లాన్లో ఉన్న వంద మంది అమ్మాయిల మధ్యలోకి వెళ్ళాలి సార్ మన మగాడు. ఏం బతుకు సార్ ఇది? థూ సార్. ఇదే దేశంలో పవిత్ర బంధం సినిమాలో వెంకటేష్కు దెబ్బలు తగిలి మంచం మీద పడుకుంటే పిల్లమే తల్లిగా మారి సేవలు చేసిన సౌందర్యం చూసి మనం ఏం నేర్చుకోవాలి సార్? కితకితలు అనే సినిమాలో నరేష్ను రౌడీలు కొడుతుంటే చీర కొంగును నడుముకు చుట్టి రౌడీలను మొత్తం పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టిన గీత సినిమా చూసి మనం ఏం నేర్చుకున్నాం సార్? నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం. యాక్సిడెంట్లు చేయించడం, రౌడీలతో కలిసి మొగులను చంపించడం. Salute sir, salute to those worst womens and their culture sir, salute. Police స్టేషన్లు, కోర్టులు, కమిషనర్ ఆఫీసులు, సెక్యూరిటీలు, సెక్రటరియట్లు, ఎక్సెట్రాలు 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 ఇవన్నీ ఉన్నా కూడా ఒక్క పెళ్ళైన మగాడికి సెక్యూరిటీ లేదు సార్. ప్రపంచంలోనే అందరికంటే అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీలో మగాటికి సెక్యూరిటీ లేదు సార్. ఉన్న కొన్ని చట్టాలు కూడా అమ్మాయిలకు మాత్రమే ఫేవర్గా ఉన్నాయి. పెళ్లికి ముందు ఒక అమ్మాయి ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకుంటే, ఆ విషయం తెలియక ఆ అమ్మాయిని ఒకడు పెళ్లి చేసుకుంటే పుట్టబోయే పిల్లాడికి ప్రొటెక్షన్ ఇవ్వటం ఒక్కటే కాదు, వాడి ఆస్తిలో సగం భాగం రాయాలని తీర్పిచ్చిన దేశం సార్ మనది. ఇప్పుడున్న జనరేషన్లో ఒక అబ్బాయికి ఒక అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా సార్? దొరికిన ఆ అమ్మాయికి అప్పటికే నాలుగైదు అకౌంట్లు ఉండి ఉంటాయి. సరే కదా అని వీడంతా దాని పాస్ట్ అంతా అర్థం చేసుకొని ఆమెను యాక్సెప్ట్ చేస్తే బదులుగా వాళ్ళు మాకు ఇచ్చే గిఫ్ట్ ఏంటి సార్? వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్తోనో లేకపోతే ఇంకెవరితోనో కలిపి మమ్మల్ని మర్డర్ చేయించడం. అసలు ఏమాత్రం సెక్యూరిటీ లేని మొగుడి స్థానం నాకు వద్దు సార్. మహా అయితే ఏమవుతుంది సార్, నా కౌంట్ పెరుగుతా పోతుంటుంది. నా మొబైల్లో అన్లిమిటెడ్ మొబైల్ డేటా ఉన్నన్ని రోజులు నన్ను పెళ్లి వరకు తీసుకెళ్లే మగాడి ఇంకా పుట్టలేడు సార్. ఇక మీదట ఎవ్వరు పెళ్లి చేసుకోవాలనుకున్నా పెళ్లి తర్వాత అబ్బాయికి ఏం జరిగినా పూర్తి బాధ్యత అమ్మాయి తీసుకునేటట్టు ఉంటేనే పెళ్లి చేసుకోవాలి సార్. ఆ చట్టాన్ని ఇప్పుడు మనం తీసుకురావాలి, అది తీసుకురావాల్సిన టైం ఇదే సార్.